ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట నా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత నెల రోజుల క్రితం అనుకుంటా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీకి చెందిన సంతోష్ కుమార్ గారు విడిచిపెట్టిన వీడియో క్రైస్తవ సమాజంలో సోషల్ మీడియా వేదికగా ఎంత గలిబిలి రేపిందో మీ అందరికీ తెలియనిది కాదు. దానికి కౌంటర్గా వంశీ గారు మరియు తమ్ముడు జేమ్స్ వారి సభలలోనూ వారి సెమినార్లోనూ భాగంగా ఆ అంశాల మీద మాట్లాడుతూ ఆ వీడియోపై కౌంటర్స్ కూడా చేశారు. సంతోష్ కుమార్ గారు ఆయనకున్న అనారోగ్య పరిస్థితిని బట్టి హాస్పిటల్లో చేరగా రేగిని రచ్చ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అనుచరులు భుజాన్న వేసుకుని విపరీతమైన కౌంటర్ వీడియోస్ ద్వారా వ్యక్తులను తోలనాడుతూ సమాజంలోనికి వచ్చేశారు. అది అంతటితో ఆగకుండా ప్రసన్న బాబు గారు, Bible open university joint director గారు ఆ వాదాలన్నీ భుజాన్న వేసుకుని ఆయన కూడా బైబిల్ గురించి రకరకాల వ్యాఖ్యలు చేసేశారు. తప్పుడు వ్యాఖ్యానాలతో క్రైస్తవ సమాజం అంతటినీ మరొక గందరగోళ పరిస్థితిలోనికి తీసుకువెళ్ళిపోయారు. దానిపై ఇక క్రైస్తవ్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా వేదికగా ప్రసన్న బాబు గారికి కౌంటర్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఇంత రచ్చ ఇంకా రేగుతూ ఉండగా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అనుచరులైన అభిమానులు, ప్రిన్సిపల్స్ అయిన వారు లేక కోఆర్డినేటర్స్ లేదా అందులో ఉన్న స్పీకర్స్ తెలీదు, మొత్తానికి విపరీతంగా వీడియోస్ ద్వారా డిబేట్లు, ఛాలెంజ్లు, రండి కమాన్ చూసుకుందామంటూ కౌంటర్ వీడియోస్ తప్ప కూర్చుని మాట్లాడేవారు ఒక్కరూ లేకపోలేదు. అది అలా ఉంచితే గందరగోళ పరిస్థితుల్లో కూడా వీకేఆర్ అనేవాడు నోరెత్తడం లేదు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ పెద్దలంటే వారికి ఇష్టం గనుక వారు ఏం చెప్పిన అదే రైట్ అని ఎలా ఉన్నాడు అన్న మాటలు నా మీద కూడా పడ్డాయి, అప్పటికే ప్రసన్నబాబు గారు మాట్లాడిన మాటలపై చాలా అసహనం వచ్చేస్తుంది. ఇలాంటి సమయంలో నేను కూడా మాట్లాడవలసిన పరిస్థితి వచ్చి జరుగుతున్న ఈ గలిబిలి వాతావరణం చల్లార్చడానికి సబ్జెక్ట్ మేము కూడా మాట్లాడవలసి వచ్చింది, కొన్ని చర్చలు కూడా చేయవలసి వచ్చింది. ఇక బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అనుచరులు చూడండి, మాపై కూడా పడ్డారు. చిలవల పలవలుగా వీడియోస్ ద్వారా కౌంటర్స్ ద్వారా మాట్లాడుతూనే ఉన్నారు. మేము మొదటి నుంచి పిలుస్తున్నాం, దీని మీద కూర్చుని మాట్లాడుకుందాం, రండి, ఎవరైనా రండి కూర్చుందాం, రండి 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 అని ఆహ్వానిస్తూనే ఉన్నాం. ఒక్కడు కూడా రాలేదు. ఎందుకు రావడం లేదబ్బా వీళ్ళు కూర్చోవడానికి? కౌంటర్ వీడియోలు పెడుతున్నారు కానీ వీళ్ళకి మాట్లాడడానికి జ్ఞానం లేదా, ధైర్యం లేదా, జబ్బలు చరిచేస్తున్నారు, ఛాలెంజ్లు చేసేస్తున్నారు కానీ కూర్చుని మాట్లాడడానికి ఎవరూ రావడం లేదు. కొందరైతే జనవరిలో జరిగే సెమినార్కి రండి, మీకు అక్కడ అవకాశం ఉంటుంది, దమ్ముంటే రావాలని కూడా ఛాలెంజ్లు చేసేశారు. వారి బోధనను ఇంతగా వాక్యవిరుద్ధంగా ఉన్నాయని ఆధారాలు చూపిస్తూ మాట్లాడుతూ ఇవి తప్పైతే రండి కూర్చుందాం చర్చించుకుందాం అని అంటుంటే ఒక్కడు కూడా రాకపోవడానికి కారణం ఏంటంటే వారికి ధైర్యం లేదు. ఎందుకంటే వారి పెద్దోళ్ళు ఆదేశాలు ఇవ్వాలి. ఇస్తారా అని అంటే వారైతే ఛాలెంజ్లు చేస్తారు, జబ్బలు చరుస్తారు, మీసాలు మెలేస్తారు, తొడలు కొడతారు. వారిని బట్టి కింద వారు ఏమైనా ఒకవేళ వాతలు పెట్టుకుని వెళ్ళిపోయి ఎక్కడ చతికిల పడిపోతారు అని పెద్ద ఆయన ముందే ఒక ప్రకటన చేసేసాడు రీసెంట్గా. ఈ ప్రకటన 2-3 వారాల క్రితమే చేయాలేమో, ఎట్టకేలకు ఇప్పుడైనా చేసి వారందరి నోళ్ళు పెద్ద ఆయనే మోయించాడు. ఒకసారి మాటలు వినండి.
Bible Open University India International నా పిల్లలైన వారెవరు కూడా దయచేసి మీరు డిబేట్లు పెట్టకండి, పోటీలు నిర్వహించకండి. Bible Open University India International వారు నా పిల్లలని చెప్పుకునేవారు ఎవరైనా సరే, ఎవరైనా మీరు ఒకటే గమనించండి, మీరు ఇలా పోటీలని డిబేట్లని కానీ ఇలా పెడితే మిమ్మల్ని బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి తీసి బయట పడేస్తాను. ఎవరిని అడగను, వాళ్ళని తీసి బయట పడేస్తాను. ఎందుకంటే ఈ చెత్త నా దగ్గర ఉంటే నాకు ప్రమాదమే, బీఓఈకి ప్రమాదం. వద్దు, పోటీలు చేయకండి, అది మంచిది కాదు. నేను మర్యాదగా చెప్తున్నాను. బీఓఈలో ఉన్న నా పిల్లలు కూడా మీరు ఇలా సవాలు చేయడాలు, సవాలు విసరడాలు చెప్తే నాకు ఆ సాక్ష్యంతో ఏవైనా దొరికితే యూట్యూబ్లో మిమ్మల్ని బీఓఈలో నుంచి డిబార్ చేసి పడేస్తాను. మీరు ఎవరు మాకు ఉండనవసరం లేదు. మీలాంటి వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఉండి చెడిపోతున్నారు బయట, క్రైస్తవ్యానికి అవమానం ఏర్పడుతుంది బయట. ఏదైనా అనుకున్నారనుకో, మీరు ఏం చేయాలనుకున్నారు అనుకోండి, డాడీ మేము ఇలాగా మరి ఎలియన్స్ గురించి మేము నాసాతో నేను వెళ్ళి నిలబడాలనుకుంటున్నాను, అమెరికాకి టికెట్ బుక్ చేసుకున్నానంటే అప్పుడు నేను చెప్తాను పద్ధతి ఏంటో. నువ్వు వెళ్ళిపోయి అంటే అక్కడ తొక్కేస్తారు నిన్ను. నీకు పట్టులు నేర్చుకోవాలి కదా, నువ్వు గురువు దగ్గరికి వచ్చి పట్టులు నేర్చుకొని దీనికి పట్టు, దీనికి పట్టు, ఎలియన్స్ అంటే ఏంటి, ఏ లోకంలో ఉన్న ఎవరెవరు ఏమైనా అనుకుంటున్నారు, నా పిల్లలు ఎవ్వరూ కూడా పోటీలు డిబేట్లు ఇలాంటివన్నింటిలో ఇన్వాల్వ్ అవ్వకండి, మీరు జాగ్రత్తగా ఉండండి.
బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అనుచరులకు డిబేట్ చేసే ఛాన్స్ లేదు, వాళ్ళకంత సీన్ లేదు అని తేల్చి పడేశాడు పెద్ద ఆయన. ఒరే, మీరు ఛాలెంజ్లు చేయాలంటే, డిబేట్లు చేయాలంటే శాస్త్రవేత్తల మీద చేయండి రా, బైబిల్ తప్పన్న వాడి మీద చేయండి రా అంటూ ఫుల్గా గడ్డి పెట్టాడు. ఒక్క మాటలో చెప్పాలంటే, ఒరే మూసుకుని మీ పని మీరు చేసుకోండి రా అని left right left right left right వాయించేశాడండి. ఇందును బట్టి యావత్ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అనుచరులారా, ఇకపై డిబేట్లంటూ ఛాలెంజ్లంటూ నోరు పారేసుకోకండి. అన్నీ మూసుకుని మీ పని మీరు చేసుకోండి. మీకంత సీన్ లేదని, మీకంత దమ్ము లేదని, మీకంత జ్ఞానము లేదని పిడి సుందరరావు గారు, మన ఆత్మీయ తండ్రి గారు తేల్చి చెప్పేశారు. కాబట్టి వారు ఏం చెప్తే అదే మీరు బోధిస్తూ భజన చేసుకుంటూ జీవితాంతం ఊడిగం చేస్తూ స్వతంత్రంగా కూడా మీరు పరిచర్య చేసుకునే పరిస్థితులు లేకుండా అందులోనే చావండి. డిబేట్లు చేద్దాం, సత్యం కోసం నిలబడదాం, కూర్చుని చర్చిద్దాం అనేవారు ఎవరైనా ఉంటే ఆ ఆదేశాలను పక్కన పెట్టి వారు తన్ని తరిమేసిన ధైర్యంగా నిలబడే సత్తా, దమ్ము, జ్ఞానము, పట్టుదల, దేవుడే ఆధారం అనేవారు ఎవరైనా ఉంటే ముందుకు రండి. ఎప్పటికైనా ఆహ్వానం. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారు బోధించిన కొన్ని బోధలు, మరి ముఖ్యంగా క్రీస్తు దైవత్వం గురించి కానీ, త్రిత్వం గురించి కానీ, మానవ పుట్టుక గురించి కానీ వారు బోధించే బోధలు కంప్లీట్గా వాక్య విరుద్ధమైనవి కాదనే వారు ఎవరైనా ఉంటే మాతో కూర్చోవడానికి సిద్ధపడాలని, ధైర్యం చేసి వచ్చేవారు ఎవరైనా ఉంటే వారికి ఆహ్వానం పలుకుతూ, పెద్ద ఆయన మాట జవ దాటారు, మీకుంటుంది రే, మీకుంటుంది. God bless you.